హాయ్ అండి, gulabjamun తయారు చేసే విధానం, పదార్థాలు: gulabjamun ప్యాకెట్ అండి, యాలక్కాయలు, పందార, వాటరు. పళ్ళెం తీసుకుని పళ్ళెంలో పౌడర్ వేసుకోవాలి. 2 కప్పులు ఉంటుంది gulabjamun ప్యాకెట్కి వాటరు. కట్ చేసుకుని అందులో వేసుకోవాలి పౌడర్. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. అయ్యో వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఉండలు ఉండకూడదండి అస్సలు. అందుకే కలుపుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ వేసుకుని మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటే కలుపుకోవాలి. మళ్ళీ బాగా మెత్తగా కలిపేయకూడదు, మరీ జురుగా అయిపోతే బాగోదు, ఉండలు రావు. అదిగోండి అలా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. పగుళ్ళు ఎక్కడ ఉండకూడదు. ప్యానం పెట్టి స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి పందార వేస్తున్నాను. ఒక కప్పు పందార, 2.5 వాటరు. బాగా కరిగిపోవాలి పందార అంతా. కరిగిపోయింది కదా, యాలక్కాయలు కూడా వేసుకుంటున్నాను. అదిగోండి ఇంకా బాగా పిసుక్కుంటే బాగుంటుందండి. ఉండలు బాగా చేసుకోవాలి, పగుళ్ళు లేకపోతే వచ్చేస్తాయి. ఉండలు బాగా చుట్టుకోకపోతే పగుళ్ళు వచ్చేస్తాయి. ఉండలు చుట్టేసుకున్నాను కదా, ఇక పందార ఇంకా అవ్వాలి. కట్టేసుకున్నాను స్టవ్. ఉండలు చుట్టేసుకున్నాను కదా, స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి తగినంత ఆయిల్ మరిగేదాడికి ఇంకా బాగా చుట్టుకోవాలి, లేకపోతే పగుళ్ళు వచ్చేస్తాయండి, పగిలిపోతాయి. బాగా చుట్టుకుంటేనే బాగుంటాయండి. అవివన్నీ వేసుకున్నాను కదా, అందులో అటు ఇటు వేపుకోవాలి బాగా ఎర్రగానే, ఇంకా కలర్లో వేపుకోవాలండి. తీసుకుని పళ్ళెంలో పెట్టుకోవాలి. అన్నీ అలాగే వేసుకోవాలి. ఉండలు చుట్టేసుకొని బాగా చుట్టుకుంటేనే బాగా వస్తాయండి.
అయ్యండి అటు ఇటు వేపుకుంటున్నాను కదా ఎర్రగానే, వేగిపోయే తీసేసుకుంటున్నాను అన్నీ. స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి బెల్లం ఒక కప్పు, కప్పున్నర వాటరు, ఒక కప్పున్నర వాటర్ వేసుకుంటున్నాను. పందారు తినలేని వాళ్ళు బెల్లం కూడా పెట్టుకోవచ్చు పాకం. బెల్లం బాగా కరిగిపోవాలి. పందారు తినలేని వాళ్ళు బెల్లం కూడా వేసుకుని పెట్టుకోవచ్చండి పాకం. యాలక్కాయలు వేసుకుంటున్నాను. మరిగింది కదండి, కరిగిపోయింది బాగానే. పాకం మరిగిపోయింది కదండి, అందులో వేసుకుంటున్నాను. వేపిన గులాబ్ జాములు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి అందులో వేసుకుంటున్నానండి. అవి టేస్ట్ చేస్తున్నాను.
బాగుంది, చాలా బాగుంది.
బాగున్నాయి. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.